కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సమక్షంలో కావలి ఏఎంసీ చైర్మన్ గా పోతుగంటి అలేఖ్య ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆమెను MLA శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన మీద నమ్మకంతో ఏఎంసీ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పిన MLAకు అలేఖ్య కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం MLA మాట్లాడుతూ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ నూతన చైర్మన్ గా ఎన్నికైనటువంటి పోతుగంటి అలేఖ్య మరియు అదేవిధంగా వివిధ మండలాలకు సంబంధించి ఏఎంసీ డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలిపారు.
సిబిసి సచిన్ గారిని, పార్టీ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారిని, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి గారిని.
విశ్వాసం విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం 1966 మరియు 69లో నియామకాలు కట్టుబడి ఉంటానని. ఉత్తరం డబల్ రోడ్ మున్సిపల్ ప్లాట్స్ నుండి మద్దూరుపాడు వరకు రోడ్ వేయటం కానివ్వండి, దక్షిణం వైపు రింగ్ రోడ్ ప్రతిపాదనలు, ట్రంక్ రోడ్ ప్యాచ్ వర్క్స్ నుంచి ముస్నూరు వరకు కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం 15 నెలల్లోనే అధికారం వచ్చి కావలి తెలుగుదేశం పార్టీకి కానివ్వండి అధికారం వచ్చాక 15 నెలలు అయింది. ఈ 15 నెలల్లో కావలి పట్టణం కానివ్వండి, నియోజకవర్గం కానివ్వండి, ఎన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయో మనందరం గమనించాలి. ఊరికే పదవి తీసుకొని ఎవరు ఉండల. పదవి ఎందుకు ఇచ్చారో ఆ పదవికి అలంకారంగా కాకుండా పదవి ఒక సర్వీస్ మోటివ్గా చేస్తున్నాం ఈ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మా కావ్య కృష్ణారెడ్డి గారిని చూసుకొని మేమందరం కూడా ఆయన అడుగుజాడలు నడుస్తామని చెప్పని తెలియజేస్తూ, నాకు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నమస్కారం. అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైనటువంటి సోదరి అలేఖ్య గారు, అదేవిధంగా వివిధ మండలాలకు సంబంధించినటువంటి డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మత్స్యకార సోదరుడు శ్రీనివాసులు గారు వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ అయినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి సంబంధించి ఎన్నికైనటువంటి మద్దూరుపాడు సొసైటీకి ఎన్నికైనటువంటి మల్లికార్జున్ గారిని, అదేవిధంగా వాళ్ళ డైరెక్టర్స్ ఇద్దరిని కూడా అభినందిస్తూ, వారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి కావలి పట్టణ, కావలి నియోజకవర్గ అతిరథ మహారథులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా వ్యవసాయ కుటుంబీకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది, చాలామంది ఇప్పటికే వెయిట్ చేస్తున్నారు. ఉపన్యాసాలు కూడా దాదాపు గంటల పాటు జరిగినాయి. మీరందరూ చాలా ఓపికగా విన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ అనేది మన జీవితంలో ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఒక బంధం. వ్యవసాయ మార్కెట్ అందరూ కూడా వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా అలేఖ్య అవుతుంది అంటే ఏం చేస్తుంది, అసలు వ్యవసాయ మార్కెటింగ్లో ఏముంటాయి అనేది అందరూ కూడా చాలామందికి ప్రశ్నార్థకం. ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్ ఇందాక మా మలిశెట్టి వెంకటేశ్వర్లు చెప్పినట్టుగా గతంలో కూడా వెంకటేశ్వర్లు వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్గా పనిచేశాడు. దేవరాల సుబ్రహ్మణ్యం గారు మన పార్టీ తరఫున పనిచేశారు. అదేవిధంగా గ్రంథి యానాశెట్టి గారు దాదాపు 4 సంవత్సరాల పాటు ఆయన కూడా పనిచేయటం కూడా జరిగింది. తర్వాత చాలా సందర్భాల్లో చాలామంది పనిచేయటం కూడా జరిగింది. రైతులకి ప్రధానంగా వాళ్ళు పండించిన పంటలు గిట్టుబాటు ధర లేనప్పుడు ధర వచ్చేంత వరకు వాళ్ళకి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, వాళ్ళకి ఒక ధైర్యాన్ని కల్పించాలి. రైతు ఆధైర్యపడితే, రైతులో నిరాశ ఏర్పడితే, రైతు పంట పండించడం ఆగిపోతే, అన్నదాతల కరువైతే మన అందరి జీవితాలు తల.